నమస్తే, మీ పేరు?
సాయి అశ్వంత్ రెడ్డి.
సాయి యశ్వంత్ రెడ్డి. ఈసారి ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయిగా, ఎంపీని ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నారు మీరు?
అవును, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా ఎంచుకోవాలని ప్రజలు మేము అందరం అనుకుంటున్నాం.
విజయసాయి రెడ్డి ఎవరో తెలుసా మీకు?
తెలుసు, ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉత్తర మంచి పదవుల్లో ఉండి, అలాగే ఎంపీ రాజ్యసభ ఎంపీగా ఉండి, అలాగే నెల్లూరు వాస్తవ్యులు వాళ్ళు గత వాళ్ళ కుటుంబం మొత్తం గత రెండు నెలల నుంచి ఎలక్షన్ కార్యక్రమంలో ఎంపీ ఎంపీగా ఆయన గెలవడం కోసం అందరూ కష్టపడుతున్నారు.
ఎవరైనా?
వాళ్ళ వాళ్ళకి ప్రజలందరూ ఆశీస్సులు ఉంటాయి.
అంటే ఆయన వస్తే మన అభివృద్ధి చేస్తారంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా సపరేట్ గా నెల్లూరుకి సపరేట్ మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. నెల్లూరులో ఉన్న ఏడు అసెంబ్లీ కాన్ సెగ్మెంట్స్ కి ఆయన ఏమేం చేయబోతున్నారో, నెల్లూరుకి ఏం చేయబోతున్నారో ఆల్రెడీ మేనిఫెస్టో ద్వారా ప్రజలందరికీ వివరించారు. ఖచ్చితంగా అభివృద్ధి అనేది విజయసాయి రెడ్డి గారితో మన నెల్లూరుకి సాధ్యమవుతుంది.
మీ ఎమ్మెల్యే ఎవరు?
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
ప్రసన్న కుమార్ రెడ్డికి ఈసారి గట్టి పోటీ ఉందని చెప్తున్నారు కోవూరులో.
అవన్నీ ఏమి లేదు, ఆమె ఆయనకు అసలు పోటీయే లేదు, ఆమె అసలు మాకు పోటీయే కాదు.
మరి vemireddy prabhakar reddy ఉన్నాడు వెనకాల.
ఎవరైనా ఉండొచ్చు, చంద్రబాబు కూడా ఉండొచ్చు, కానీ మా ఎమ్మెల్యే గారిని ఢీకొట్టే శక్తి వాళ్ళకి లేదు.
ఓకే, ఈసారి మరి మీ కోవూరు నియోజకవర్గంలో ఏ జెండా ఎగిరిద్ది అంటారు?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ జెండా ఖచ్చితంగా ఎగురుతుంది. మళ్ళీ మళ్ళీ అదే జెండా ఎగురుతుంది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు.
Please subscribe Dot News.